దాన్ని తీసి పూలు ఆడ వేయడానికి ఏం లేదు సార్, మంచిగా కట్టేసింది. గట్టిగానే కట్టి ఉంటాను, ఊడదులేదు సార్.
ఊడేరు కాదు, గ్రీన్ గ్రీన్
పైకి ఎరుపు వచ్చింది, పైన ఎరిపే కదా. మంచిది అంతే సార్. కట్టేదాం కరెక్టే దాన్ని విధానం. కానీ మస్తాను కరెక్టే పిలిపించి కట్టే.
దాన్ని లాగేసి పిల్లలు రమ్మని చెప్పేసి
వాళ్ళ స్కూల్లో చేసుకున్నాం.
ఇదిగో ఇంకా ఇక్కడ దాకా రావచ్చు, బాగా హ్యాపీగా నిలబడచ్చు కదా. దగ్గర దగ్గరగా ఉన్నారు చూడు.
పెంచలమ్మ కూడా ఉంటుంది.
రే కొద్దిగా తర్వాత వందే మాతరం, వందే మాతరం thank you చేసేసి వందే మాతరం. తర్వాత మా తెలుగు తర్వాత పెట్టు. చిన్నగా చెప్పు, ఏం భయం లేదు. ప్లీజ్ అంతే. ముందు వందే మాతరం శానిటైజర్.
Standing attention, standing attention. Vande Mataram. Vande Mataram, Vande Mataram. Sujalam సుఫలాం మలయజ శీతలం సస్యశ్యామలం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర శోభిని సుహాసిని సుమధురవాసిని సుఖదం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం. Standing attention, standing attention. మా తెలుగు తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూల మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో తొలగించు నా తల్లి. కలకలా గోదావరి కదలిపోతుంటేను, మెరమెరా కృష్ణమ్మ కలుగులుతుంటే, బంగారు పనులే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి నగరాలు శిల్ప కయ్య గొంతులో తేరాలు నారాలు, కయ్య కన్నులో తీయందనాలు, నిత్యమై నిత్యమై నిలుచుండేదాకా. రుద్రమ్మ కొది శక్తి, మల్లమ్మ కొది భక్తి, తెమ్మ జ్యోతి కృష్ణరాయ కీర్తి మా చెవులో రింగుమని మారిపోయేలా. నీ ఆటలే ఆడుదాం, నీ పాటలే పాడుదాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. Standing attention, standing attention. భారతదేశ మాతృభూమి భారతీయ సోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సంపన్నమైన బహువిధమైన పది వార్తలు మర్యాదగా నడుచుకుంటాను. నా దేశం నా ప్రజల పట్లను సేవాన్ని కలిగి ఉంటానని, జంతువుల పట్ల దయ కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అదే బుద్ధులే Standing attention, standing.
Salute! Order! Salute! Order! Salute! Order!
Voice తహసీల్దార్ లేనా వాయిస్ తీసుకుంటా అర్థమైందా?
దేనికి ఎందుకు చేసుకుంటున్నాం ఇది మనం?
పూర్తి
నువ్వు చెప్పరా.
రిపబ్లిక్ డే, పూర్తి స్వతంత్రం వచ్చిన రోజు.
మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత మనకు పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం రాశారనమాట. డాక్టర్ సాహెబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి మన హక్కులు తెలియజేశారు. పంతొమ్మిది వందల యాభైలో ఏంటంటే మనకు స్వాతంత్రం వచ్చినా కానీ మనకు హక్కులు ఆ రోజుకి తెలియదు అనమాట. స్వాతంత్రం వచ్చింది, జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఒక రెండున్నర సంవత్సరానికి ఏంటంటే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై మనకు రాజ్యాంగం ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఆమోది వాళ్ళు రాసింది ఆమోదించారనమాట. మనకు ఫస్ట్ రాష్ట్రపతి వచ్చేసి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఆ రోజు ఫ్లాగ్ హాస్టింగ్ చేసి మనకు ఆ రాజ్యాంగాన్ని ప్రజలందరికీ ఉపయోగపడేలా దాన్ని ఆమోదించి మనకిచ్చారు. దా దానికి మనం అందరం ఏంటంటే ఆ రోజు మన వాళ్ళ త్యాగాలను, మన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మ స్మరించుకుంటూ ఈ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు అనేది భారతదేశం మొత్తం జనవరి ఇరవై ఆరు మనం గణతంత్ర దినోత్సవాన్ని మనం ఈరోజు చేసుకుంటాం అన్నమాట. దీనికి మనం అందరం ఏంటంటే మన సరిహద్దులను కాపాడుతున్న మన సైనికులకు, అన్నం పెట్టే రైతులకు, సా మన శాస్త్రవేత్తలకు, సాంకేతికంగా మనల్ని ముందుకు తీసుకోబోతున్న శాస్త్రవేత్తలకు అందరికీ ధన్యవాదాలు చెప్పేసి ధన్యవాదాలు తెలుసుకుంటాం మనం. వాళ్ళందరి వల్ల మనం ఏంటంటే ముందుకు పోగలుగుతూ ఉన్నాము. వాళ్ళని మనం వాళ్ళు మనంతా మనకు ప్రొటెక్షన్ ఇస్తూ ఉన్నారు. మనం కూడా ఏంటంటే మన హక్కులు తెలుసుకొని దీని గురించి మన మన అంటే మీకు పిల్లలు ఇంకా రాదు, మీకు పెద్ద మీకు క్లాసులు పెరిగే కొంది మీకు సోషల్ మీకు లింగ జాతి ఏముండదు అనమాట. అందరికీ సమానంగా హక్కు ఉంది దీంట్లో మన అందరికీ, పౌరులందరికీ. దీనికి సంబంధించి మన వాళ్ళు కొంతమంది చెప్తారు సార్, మీరు.
చెప్పండి.
మనకి స్వతంత్రం, పూర్తి స్వతంత్రం వచ్చి ఈ రోజుకి మనకి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. కానీ మొట్టమొదట ఈ అల్లూరు అనే దానికి ఒక మన నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి మనకు వచ్చింది నలభై ఏళ్ళు. ఈనాడు యాభై సంవత్సరంలో ఇప్పటికి మనకి డెబ్బై ఆరు సంవత్సరాల నాడు పూర్తి స్వతంత్రం వచ్చింది. జనవరి ఇరవై ఆరో తేదీ మనకు పూర్తి స్వతంత్రం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు, స్వతంత్ర హక్కు కల్పించింది మహానుభావుడు గాంధీ మహాత్ముడు. జై శ్రీరామ్. జై గాంధీ మహాత్ముడు.
చెప్తా అంటున్నాడు.
నీకెవ్వరు ఓ అంబేద్కరా సరిలేరు నీకెవ్వరు, సరిలేరు ఆ సరిలేరు నీకెవ్వరు ఓ అంబేద్కరా సరిలేరు నీకెవ్వరు. ఎస్సీ ఎస్టీలన్న బీసీలు నీ వాళ్ళన్న, ఆ ఎస్సీ ఎస్టీలన్న బీసీలు నీ వాళ్ళన్న సరిలేరు ఆ సరిలేరు నీకెవ్వరు ఓ అంబేద్కరా సరిలేరు నీకెవ్వరు. జై భీమ్.
ఒక్క నిమిషం, పిల్లలు ఉదయాన్నే వచ్చారు, అందరికీ మీకు పెన్నులు ఇస్తున్నాము.
నువ్వు ఫస్ట్ పెన్ దాని లోపల ఉందలే, మంచి పెన్ ఉంది. కాగితం ఇచ్చారు ఏందనుకుంటున్నావా పాపం, దాని లోపల ఉంది మంచి పెన్ను.
అమ్మా అమ్మా పిల్లకాయలు పిల్లకాయలు ఇస్తారు ఇస్తారు. ఇదో తీసుకో, పంపించేసి ఇటు తిరిగేసి, దా ఇటు తిరిగేసి చాక్లెట్ ఇచ్చుకుని సార్ నేరుగా ఆఫీస్ కాడికి వెళ్ళిపోండి. పో దా తీసుకో, తీసుకున్నావా?
లైన్ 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 బండి.
తీసుకున్న వాళ్ళు వచ్చేసి ఏంట్రా మళ్ళీ మళ్ళీ రావద్దు. అన్న మిక్కిన వాళ్ళండి మేము వస్తాం. ఇటు వచ్చేయ్, నువ్వు వచ్చేయ్, నువ్వు వచ్చేయ్. తీసుకున్న వాళ్ళు వచ్చేసి మీరు రారా.
Stand attention. Stand attention. Assembly.
బండి బండి ఎండి ఆఫీస్ కాడ బండి పిలకాలి.
Stand attention. Stand attention. మా తెలుగు తల్లి. కడపలో బంగారు కనచూపులో కరుణ, సిరిరంగులో సిరిలో ఆ తల్లి గలగల గోదారి అలరిపోతుంటే, మెరమెర కృష్ణమ్మ పరుగులదుంటే, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి.
అయిపోయింది, వందే మాతరం అయిపోయింది.
గాంధీ ఏం సరే ఏం చల్లకూడదు, నిదానంగా
ఇక్కడే ఉంది విడుపులు అక్క, దీంట్లోనే ఉంది.
తర్వాత చదువుదాం.
భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై.
Sir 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 salute.
అమ్మా సెల్యూట్
Okay.
ఆర్డర్.
అదే ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి మన ఎంపీపీ గారు, అట్లాగే ఇక్కడ ఈవార్డి గారు, ఏఓ గారు, అట్లాగే మన ఉపాధ్యాయులు, మన పాఠశాల పిల్లలు అందరూ, అట్లాగే ఇక్కడికి విచ్చేసిన మండల లెవెల్ అధికారులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. మనకి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవంలో భాగంగా పంతొమ్మిది వందల యాభైలో ఇది మనకి అడ్మినిస్ట్రేషన్ అంతా మనకి ఎట్లా ఈ రాజ్యాంగంలో కూడా అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలా అనే దాన్ని ఆ రోజు యాభైలో జరిగింది. కానీ నలభై తొమ్మిదిలోనే మనం ఏర్పరచుకున్నాము. స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళందరూ కూడా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ చేస్తుంటే మనకి యాభైలో అడ్మినిస్ట్రేషన్ రాజ్యాంగకర్త కర్త అయిన మన అంబేద్కర్ గారు ఈ ఎట్లా ఉండాలా అనేది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడుండే మన మన మండలాలు అయితేనేమి, స్టేట్లు అయితేనేమి, మన మొత్తం కూడా ఇండియాలో ఈ ఎట్లా ఆఫీసులంతా ఏ విధంగా పనిచేయాలనేది కూడా ఆ రోజు నుంచే మొదలైనవి. కాబట్టి అందరం కూడా ఈరోజు ఇక్కడ అయితే ఇక్కడ ఎంపీడీఓ ద్వారా జరుగుతుంది, ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు, అట్లాగే మనకి ఢిల్లీలో రా రాష్ట్రపతి ద్వారా ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతుంది. అట్లాగే మన స్టేట్లో గవర్నర్ గారి ద్వారా, ఇక్కడ వచ్చేసి కలెక్టర్ గారి ద్వారా జరుగుతుంది. కాబట్టి ఇది మన ఏదో ఈరోజు రిపబ్లిక్ డే అనేది కాదు, నిజంగా అయితే వర్కింగ్ డే. ఈరోజు వర్కింగ్ డే లాగా మనము అందరం కూడా ఈ మన పండగలాగా జరుపుకోవాలా. ఏదోలే వచ్చాము మొక్కుబడిగా అనేది కాదు, దీని గురించి కూడా మనం తెలుసుకోవాలా. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ మన మంత్రిత్వ సిబ్బంది అయితేనేమి, విస్తరణాధికారులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు మన ఎంపీపీ గారు కూడా ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. జై హింద్.
చిన్న రిక్వెస్ట్ అమ్మా. విషయం ఏంటంటే మా అల్లూరు ఎంపీడీఓ గారు తాము విధి నిర్వహణలో ఉత్తమ సేవలు అందించినందుకు గాను జిల్లా స్థాయిలో సార్కి ఈరోజు అవార్డు లభించింది. మరికొద్ది క్షణాల్లో సారు NELLORE కి వెళ్ళి పెరేడ్ గ్రౌండ్లో కలెక్టర్ గారు, మంత్రి గారి చేతుల మీదుగా అవార్డు అందుకోబోతున్నారు. ఇది మనకెంతో గర్వకారణం. కాబట్టి మా కార్యాలయ సిబ్బంది అందరి తరపున సార్కి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you. Thank you.
ఏమి అందరు అందరి ద్వారానే ఇవన్నీ వస్తాయి, నా ద్వారా ఏముండదు. అందరూ మన స్టాఫ్ అందరూ కూడా చేస్తేనే ఇది. Thank you, thank you madam, thank you,
Sir ఇటు తిరగండి.
thank you, thank you, thank you, thank you అందరికీ thank you.
మనకి ఈ స్వతంత్రం అనేది మనకి ఏనాడు ఆ బాబూజీ గారు, మనకి గాంధీ మహాత్ముడు గారు మనకి ప్రతి ఒక్కరికి
ఈరోజు నాకు ఈ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన జిల్లా సిఇఓ గారి ఆధ్వర్యంలో అయితే జిఎస్డబ్ల్యూఎస్ ఈ శాఖ ద్వారా అన్ని సచివాలయాలలో మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించి అట్లాగే డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితేనేమి, ఇక్కడ మన ఎంపీపీ గారు, ఎంపీటీసీలు ఇక్కడ జరిగే ప్రతి మనకి అభివృద్ధి కార్యక్రమాల్లో తోడైపోయి అట్లాగే మనం పూర్తి చేస్తూ ఉన్నందువలన నాకు అవార్డు ఇవ్వటం జరిగింది. దీనికి మా సిఇఓ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే ఈ సచివాలయాల్లో ఇప్పుడు జరిగే సర్వేలు అయితేనేమి, ప్రతి ఒక్క సర్వే ఇప్పుడు జరిగేది ఎంఎస్ఎంఈ జరుగుతుంది, పిఎస్సిస్ మనం అన్నిట్లో కూడా ఫస్ట్లో ఉంటున్నాము. కానీ కొన్ని గ్రామాలలో కొంతమంది లేని వాళ్ళ వలన వాళ్ళందరూ కూడా అభివృద్ధి కావాలా, వాళ్ళకి ప్రతి ఒక్కరు లబ్ధి పొందాలంటే మటుకు ఖచ్చితంగా సర్వే సర్వేలో పాల్ పాల్గొన్న మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా తోడ్పడి వాళ్ళు ఆధార్ సంబంధించి కూడా చేసుకోవాలా. అట్లాగే ఎస్టీస్లో సంబంధించి కాలనీల్లో చాలా వరకు ఆధార్ లేవు. మనం ఆధార్ సెంటర్లు రెండు ఉన్నాయి మనకి ఈ మండలంలో, అల్లూరు మండలంలో. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క పేదవాడు కూడా అభివృద్ధి చెందాలని మన ముఖ్యమంత్రి గారితేనే, అట్లాగే ఉప ముఖ్యమంత్రి గారు, పంచాయతీ మినిస్టర్ గారు నేను PAWANKALYAN గారి ద్వారా రక ఇప్పుడు మన మండలంలో దాదాపు పంతొమ్మిది వర్కులు ఎనభై ఆరు లక్షలతో సీసీ రోడ్లు ఏర్పడటం జరిగింది. అట్లాగే మినీ గోకులం అని చెప్పి దాదాపు ముప్పై ఐదు మినీ గోకులాలు కూడా అందరికీ వాళ్ళకి షెడ్లు రెండు లక్షల డెబ్బై వేలతో వాళ్ళకి షెడ్లు నిర్మించడం జరిగింది. ఇవన్నీ కూడా మన సచివాలయ సిబ్బంది, మన మంత్రిత్వ సిబ్బంది, మన ఆఫీసులో ఉండే మా ఈఓఆర్డి గారు, గ్రామ పంచాయతీకి సంబంధించి ఏఓ గారు ఇతర ద్వారా కూడా ఈ పనులన్నీ కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి దీనికన్నిటికీ అందరికీ కూడా ఈ మా నాకు వచ్చే అవార్డు వాళ్ళందరికీ కూడా వాళ్ళ ద్వారా వచ్చిందని చెప్పుకొని నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
స్వతంత్రం రాక ముందు కూడా ఎన్నో పోరాటాలు చేసి, పెద్దలందరూ పోరాటాలు చేసి మన అల్లూరులో నెల్లూరు జిల్లాలో మొట్టమొదట స్వతంత్రం అంటే ఏంది, పోరాటం అంటే ఏంది, అల్లూరు పోలీస్ స్టేషన్ తగలబెట్టి తుపాకులన్నీ దశపై బాయిలేసి నాయకులందరూ జైలుకి పోయినా వాళ్ళందరికీ పొలాలు ఇచ్చిన స్వతంత్రం.
ఇంకోటి పెద్ద మంచి సరే, ఇంకోటి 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 ఇప్పుడు మా ఏ ఏపీఎం గారు ఏపీఎం గారు ఇప్పుడు ఎందుకంటే ఉల్లాస్ అనే కార్యక్రమం జరుగుతుంది.
చెప్పండి.
ఎవరు కూడా మన మండలంలో రాయలేను చదవలేను అనేది ఉండకూడదు. ఇక్కడ చాలా మంది కూడా కొంతమంది మన కాలనీస్ వాళ్ళు వచ్చినారు. ఉపాధి హామీలు అందరూ కూడా రాయటం చదవటం అనేది నేర్చుకోవాలని మన ఏపీఎం గారి ద్వారా విఓఎల్ ద్వారా ఇక్కడ నుంచి ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అడల్ట్ ఎడ్యుకేషన్ ద్వారా ఏర్పడటం జరుగుతుంది. దానికి మన వాళ్ళల్లో కొంతమంది సహకరించి వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి విద్య నేర్పించే దానికి కూడా సహాయశక్తులా ప్రయత్నించాలని చెప్పి తీసుకొని వరుసగా వెళ్ళండి. జాగ్రత్తగా పోవాలా, రోడ్లలో పరిగెత్తాకండి, రోడ్డు పరిగెత్తాకండి, ఎవరు పరిగెత్తద్దు.
అట్లా తెలివితేటలు రండి వెనక్కి కీళ్ళు నిలబడు. చూసిన వల్ల రెండు వాయిదా అయిపోయింది, వెనక వాయిదా.
పట్టుకో పట్టుకో.
కీళ్ళు తీసుకుని వెళ్ళిపోండి. ఇద్దరా ఇద్దరా తీసుకున్నారు, ఇటు వచ్చేయండి.
పండగ మన ఇదిగా చేసుకోవాలా, ఒకళ్ళదే కాదు ఇది.
తీసుకున్నాను, ఇటు వచ్చేయాలా?
పిల్లకాయలు అక్కడ నుంచి జాగ్రత్తగా దాటండి, రోడ్డు జాగ్రత్తగా దాటాలా.
Okay sir.
కాదు, ఉండు, అందరు రండి, ఏం పర్వాలేదు రామాయి.
అది వర్ధంతికో జయంతికో పెడతావా నువ్వు ఇప్పుడు పెట్టు.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ నిర్మాత వర్ధిల్లాలి, రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ నిర్మాత
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జోహార్,
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్,
వర్ధిల్లాలి,
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్.
జోహార్, జై భీమ్.
ఈ ముసాయిదా అంతా అప్రూవ్ చేశారు కాబట్టి ఈ రోజు నుంచి మనకి ఆ రోజు నుంచి మనకి రాజ్యాంగం అమల్లోకి వస్తుంది. ఈ ముసాయిదా అంతా డాక్టర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ముప్పై ఐదు నెలలు రెండు వందల తొంభై తొమ్మిది మంది శ్రమించి ఈ రాజ్యాంగాన్ని, మన రాజ్యాంగాన్ని రచించారు. కాబట్టి మన భారతదేశం ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ ఎంతోమందికి మైనారిటీస్కి అందరికీ ఈ రాజ్యాంగం వల్ల చాలా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వికేంద్రీకరణకు కానీ అన్నిటికీ ఈ రాజ్యాంగమే మూల ఆధారంగా ఉంది. కాబట్టి ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ సందర్భంగా జరుపుకుంటూ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడమైంది.
దినోత్సవం జనవరి ఇరవై ఆరు తారీఖు ఏదైతే ఉన్నదో అల్లూరు అంబేద్కర్ సెంటర్ నందు గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, నాయకులు, సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో కూడా ఈ రోజున ఘనంగా రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటూ రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి ఆ మహనీయుని గురించి కూడా ఈరోజు చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. ఈరోజు మనం స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ మన హక్కు ఏదైతే గర్వంగా ఫీల్ అవుతూ బతుకుతున్నామో, గతంలో పంతొమ్మిది వందల యాభైకి ముందు ఈ హక్కులు ఉండేవి కాదు. గౌరవ డాక్టర్ భీమారావు అంబేద్కర్ సాహెబ్ గారు అనేక దేశాలు తిరిగి అనేక మందిని కూర్చోబెట్టుకుని రాజ్యాంగ కమిటీలో రాజ్యాంగాన్ని తయారు చేసి పగలు రాత్రి, అప్పటికి కంప్యూటర్లో చేతి మిషన్ టైపులు కూడా లేవు, చేతి వ్రాతతో రాసి ఆ చేతి వ్రాత ప్రతులు ఈరోజు కూడా మన భారత పార్లమెంట్లోని లైబ్రరీలో హీలియం వాయు పెట్టెలో గ్రంథస్థం చేయబడి భద్రపరచబడి ఉన్నాయి. అప్పట్లో పంతొమ్మిది వందల యాభైకి ముందు, స్వాతంత్రం రాకముందు మనం ఏ పని చేయాలన్నా కూడా బ్రిటిష్ వారు అనుమతి తీసుకోవాలి, జమీందారులు అనుమతి తీసుకోవాలి, పెత్తందారులు అనుమతి తీసుకోవాల్సి వచ్చేది. మన హక్కులు కాలు రాశారు, అణిచివేశారు. ఇవన్నీ గుర్తించి ఏదైతే మనకు రాజ్యాంగం రూపొందిందో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం బతుకుతూ మనం అనేక రకాల హక్కుల్ని అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి జాతి సమగ్రతకు, దేశ సమగ్రతకు, సైమ సౌభ్రాతత్వానికి అందరం కట్టుబడుతూ ఈ రోజున మనందరూ కూడా ఏకకంఠంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ప్రసాదించినటువంటి ఏదైతే ఈ రాజ్యాంగం ఉన్నదో ఈ రోజు నుండి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర రాజ్యంగా ఏర్పడింది. మన హక్కులు కాపాడుకుంటూ అనుభవిస్తూ, అదేవిధంగా రాజ్యాంగంలో మనకు డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారు విధులు చెప్పారు. మనకి సమాజం కోసం పాటుపడాలి, కుటుంబం కోసం పాటుపడాలి, ప్రభుత్వ ఆశయాల కోసం పాటుపడాలి, అంబేద్కర్ ఆశయాల కోసం పాటుపడాలి. అప్పుడే కూడా మనం ప్రపంచ దేశాలన్నింటి కూడా నాయకత్వం వహించే రోజు తొందరలో వస్తుంది. అది యొక్క రాజ్యాంగ బద్ధ నిబద్ధతను బట్టి ఉంది. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంత పెద్ద రాజ్యాంగం లేదు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్ తయారు చేసినటువంటి రాజ్యాంగం యొక్క పరిపూర్ణ సంపూర్ణత వలన ఈ రోజున భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కాపాడుకుంటూ అనేక జాతులు, కులాలు, మతాలు ఉంటూ ఈ రోజున ప్రపంచంలో అగ్రదేశంతో పోటీ పడుతూ ప్రపంచ దేశాలకే నాయకత్వం వహించే వచ్చే రోజు వచ్చిందంటే మన యొక్క పటిష్టమైనటువంటి కాన్స్టిట్యూషన్ అనమాట. సో ఈ సందర్భంగా దీన్ని తయారు చేసి మనకి జాతికి అంకితం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ ఎప్పుడు కూడా వారు వారి సేవలు మనం వర్ణించడానికి చాలవు. ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకున్నాను. Thank you.